ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. రక్షిత తన దగ్గర ఉన్న విగ్రహాన్ని దుర్గకి ఇవ్వడానికి ఇష్టపడదు. ఆ విగ్రహాన్ని వంశపారంపర్యంగా వస్తున్న పెద్ద కోడల చేతిలోనే ఉండడం ఆనవాయితీ. అయినా కూడా ఆ విగ్రహాన్ని దుర్గకిచ్చి తన స్థాయిని గౌరవాన్ని తగ్గించుకోవడానికి ఇష్టపడదు. అందుకే అవసరమైతే పూజైనా ఆపేస్తాను, లేకపోతే ఆ దుర్గని చంపనైనా చంపుతాను గాని నేను ఆ విగ్రహాన్ని మాత్రం వదులుకోను అని తన భర్తతో చెప్తుంది. అతను మాత్రం అది ఎలా సాధ్యపడుతుంది, దాన్ని ఆపలేవు కదా, అది మన వంశ ఆచారం, దాన్ని ఎలా కాదనగలము అని అతను అంటాడు. అయినా కూడా తను ఒప్పుకోదనమాట. ఇక్కడేమంటే విజయేంద్ర వాళ్ళ అమ్మ బామ్మ దగ్గరికి వెళ్ళి, రక్షితకి విగ్రహం ఇవ్వడం ఇష్టం లేదేమో అత్తయ్య, తన మాటలను బట్టి చూస్తే అలాగా అనిపిస్తుంది నాకు. దుర్గకి రక్షితకి మధ్యలో ఈ మధ్య చాలా మనస్పర్ధలు వచ్చాయి, అందుకే తను అలా మాట్లాడుతుందేమో, అసలు ఈ పూజ సవ్యంగా జరుగుతుందో లేదో అని తను మదన పడుతూ ఉంటుంది. బామ్మ మాత్రం ధైర్యం చెప్తుంది, అది మన వంశపారంపర్యంగా వచ్చే పూజ, తప్పనిసరిగా చేయవలసిన పూజ. ఆ పూజలో అమ్మవారి విగ్రహం పెట్టి పెద్ద కోడలకు అందించడం కూడా ఆనవాయితీ, అది ఎలా కాదనగలము, ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఆపడానికి లేదు, రక్షిత తప్పకుండా తీసుకొచ్చి ఇవ్వాల్సిందే అని తను అంటుంది. తర్వాత పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అందరూ పూజలో వచ్చి కూర్చో ఉంటారు, కానీ రక్షిత తన భర్త మాత్రం రారు. ఇక బామ్మ అయితే పిలవమని చెప్తుంది. అప్పటికే వాళ్ళు అప్పుడే దిగి వస్తూ ఉంటారు. బామ్మ అడుగుతుంది, పూజ జరుగుతా ఉంటే ఇంత లేట్ చేస్తారేంటి, విగ్రహం ఏది రక్షిత అని అడుగుతుంది. చెప్పాను కదా అత్తయ్య, ఆ విగ్రహాన్ని నేను ఇవ్వను అని. నాకు దుర్గ మీద నమ్మకం లేదు, ఇంటి బాధ్యతలను సమర్థవంతంగా మోస్తుంది అన్న నాకు నమ్మకం కలిగిన తర్వాతే నేను విగ్రహాన్ని ఇస్తాను. చూద్దాంలే, ఒక సంవత్సరం ఆగి తర్వాత ఇస్తాము. అయినా అసలు ఆ దుర్గ నష్టజాతకురాలు, ధీరుతో పెళ్లి కుదుర్చుకుని ధీరుని చేసుకోకుండా విజయేంద్రను చేసుకునింది. పైగా ధీరుకి యాక్సిడెంటు, అదే కాకుండా విజయేంద్ర కూడా బుల్లెట్ గాయం తగిలింది. ఇవన్నీ చూస్తూ చూస్తూ దుర్గ మీద ఇంటి బాధ్యతను పెట్టడం నాకు ఇష్టం లేదని చెప్తుంది. కానీ బామ్మ మాత్రం ఒప్పుకోదు. పూజకు అన్ని ఏర్పాట్లు జరిగేసిన తర్వాత పూజ ఆపడం మంచిది కాదు, మన వంశ వినాశనానికి దారితీస్తుంది. కాబట్టి నువ్వు ముందు విగ్రహాన్ని తీసుకొచ్చి పూజలో పెట్టని చెప్తుంది. ఇక రక్షిత చేసేది ఏమీ లేక ఆ విగ్రహాన్ని తెమ్మని తన కూతురికి చెప్తుంది. దుర్గ వాళ్ళ నాన్న కూడా ఇలా అంటాడు, ధీరుకి యాక్సిడెంట్ అయినప్పుడు ధీరుని కాపాడింది నా కూతురే, ఆ విషయాన్ని మర్చిపోకండి, నష్టజాతకురాలు అనడం మంచిది కాదు అని తను కూడా అంటాడు. తర్వాత పూజలో విగ్రహాన్ని పెట్టి పూజ చేయడానికి రక్షిత ఒప్పుకుంటుంది. తర్వాత జరగబోయే ఎపిసోడ్ లో రక్షితకి ఒక ఫోన్ కాల్ వస్తుంది, తనకు కొరియర్ పంపిస్తున్నట్లుగా. రక్షిత ఫోన్ కాల్ కి భయపడిపోయి ఆ కొరియర్ లో ఏం పంపించారో ఏమోని గబగబా కిందకు వస్తుంది. అంతలో ఆ కొరియర్ ని విజయేంద్ర తీసుకుని దాన్ని ఓపెన్ చేస్తూ ఉంటాడు. కానీ రక్షిత మాత్రం ఓపెన్ చేయకు విజయేంద్ర, అది నా కోసం వచ్చింది అని చెప్తూ ఉంటుంది. కానీ విజయేంద్ర బాక్స్ ను అటు ఇటు తిప్పి చూసి, దీని మీద పేరు ఏం లేదు పిన్ని, నాకు కొన్ని డాక్యుమెంట్స్ రావాలి, నా కోసమే వచ్చి ఉంటాయని చెప్పేసి దాన్ని ఓపెన్ చేయబోతూ ఉంటాడు. కానీ రక్షిత మాత్రం భయపడిపోతూ ఉంటుంది, నాకు సంబంధించిన సీక్రెట్స్ ఏమన్నా వచ్చాయేమో అని.